సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ అవధూతేంద్రాయ నమః. శ్రీ అవధూతేంద్ర స్వామి దివ్యలీలలు అధ్యాయం నాలుగు. ఆపద్బాంధవుడు. అజ్ఞానమనే కటిక చీకటిలో అహంకారమనే మొసళ్లతో పోరాడే మనకు కర్మ దాటనెవరి తరము? నొసట వ్రాసిన బ్రహ్మరాత తప్పించ తప్పింప ఎవ్వరికి సఖ్యము కాదు అనే మెట్ట వేదాంతం బాగా వంటబట్టి మహనీయులెంతటి దయామయులో మనకు అనుభవం కాకుండా చేస్తుంది. పూర్వపుణ్యం వలన సద్గురు కృపకు పాత్రులైన వారెంతటి చెడ్డ కర్మనైనా ఎట్టి బ్రహ్మరాతనైనా సునాయాసంగా తప్పించుకొని తప్పించుకొని గమ్యం చేరగలరని శ్రీ స్వామివారు, శ్రీ షిరిడి సాయి వంటి మహనీయుల చరిత్రలే కాక మనకు సమకాలీకులైన సోదర భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నవి. సద్గురు కృప అనున్నది మనం ప్రార్థించిన సమయంలోనే కాదు, మనం ఏ మారు ఏమరుపాటుగా ఉన్నప్పుడు కూడా వెన్నంటి మనలను రక్షిస్తుందని ఈ క్రింది నిదర్శనాలు తెలుపుచున్నవి. ఆ పరమాత్మ యొక్క దివ్యశక్తే ఈ విశ్వంలో అన్ని రూపాలు ధరించినది. ఆ శక్తే మన శరీరంలో కూడా పనిచేస్తున్నది. అది సక్రమంగా పనిచేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము. మన పూర్వ కర్మలను అనుసరించి ఆ శక్తి మనలో అస్తవ్యస్తంగా పనిచేస్తుంది. అదే రోగానికి కారణం. మహనీయులలో ఈ శక్తి వారి తపో ప్రభావం వలన ఎంతో శక్తివంతంగా పనిచేస్తుంది. కనుకనే వారు తక్కిన ప్రకృతిని ఎంతో చిత్రంగా శాసించగలుగుతారు. దుస్సాధ్యమైన రోగాలను కూడా వారు నివారించగలరు. అట్టి సహాయాన్ని పొందిన ఆర్తులు వారి ఎడల కృతజ్ఞతాభావంతో భక్తి విశ్వాసాలను పెంపొంపజేసుకుని ధర్మ మార్గంలో నడుస్తారు. భగవంతుడు ఉన్నాడన్న విశ్వాసం వచ్చి విశ్వాసం పచ్చి లౌకికులైన మానవులకెలా కలుగుతుంది? అలాంటి విశ్వాసాన్ని కలిగించే మానవాళిని ధర్మపథంలో నడిపించాలనే మహనీయుల తపనే ఇట్టి లీలలకు కారణం. దోనేపర్తి నారాయణ శ్రేష్ఠికి కాళ్ళు, కీళ్ళు, శరీర అవయవాలు ఏవీ కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆ జబ్బేమిటో డాక్టర్లకు కూడా అంతుబట్టలేదు. అతని రిక్షాలో స్వామి దర్శనానికి తీసుకువచ్చారు. కదలలేని నారాయణ శ్రేష్ఠి నిస్సహాయంగా స్వామిని చూస్తూ కళ్ళ వెంట కన్నీరు కారుస్తున్నాడు. దీన్ సాహెబ్ హోటల్లో ఉన్న స్వామి లేచి చెంబుతో కుండల్లోని నీరు తీసుకుని కొన్ని త్రాగి ఆ ఎంగిలి నీటిని నారాయణ శ్రేష్ఠిపై చల్లారు. కట్లు తెంచుకున్న కొదమసింహంలా నారాయణ శ్రేష్ఠి లేచి నిల్చున్నాడు. వెంటనే స్వామి పాదాలకు నమస్కరించాడు. మణి హోటల్ యజమాని బాలయ్య స్వామి సేవకై కొంతకాలం పాటు ఒక అబ్బాయిని నియమించి స్వామికి ఆహారం సమర్పించేవాడు. ఆ పిల్లవాడి పని ఉదయం తొమ్మిది గంటలకి ఆహారం తీసుకుని స్వామి వెంట తిరుగుతూ స్వామికి సమర్పించటం, మరలా మధ్యాహ్నం మూడు గంటలకు ఆహారం తీసుకెళ్లి సమర్పించటం. ఒక్కొక్కసారి స్వామి కొంచెమే తిన్నప్పుడు మిగిలిన ఆహారాన్ని బాలయ్య కుటుంబం దాన్ని ప్రసాదంగా తీసుకునేవారు. ఒకనాటి రాత్రి బాలయ్య మేడపై నుండి కాలు జారి కింద పడ్డాడు. తలకు బలమైన దెబ్బ తగిలి స్పృహ కోల్పోయాడు. మద్రాస్ జనరల్ హాస్పిటల్లో నెల రోజుల పాటు స్పృహ లేకుండా ఉన్నాడు. స్వస్థులై కడపకు తిరిగి వచ్చాక తాలూకా ఆఫీసు వద్దనున్న స్వామి దర్శనం చేసుకున్నాడు. స్వామివారు అతన్ని వంక చూచి నవ్వుతూ, నీవు ఎప్పుడో పోయేవిడ నీవు ఎప్పుడో పోయేవాడివిరా, పోపో అన్నారు. నెల రోజులు స్పృహ లేకుండా ఉన్నా తాను స్వస్థుడవటం స్వామి కృప వలనేనని తెలుసుకుని స్వామి కృతజ్ఞతలు సమర్పించాడు. దత్తాత్రేయ పరంపరలోని దత్తాత్రేయ పర పరంపరలోని అవధూత సాంప్రదాయంలో రోగికి విషతుల్యమైన పదార్థంతో పాటు రోగో రోగం కుదుర్చడం అనేది ఒక దివ్యలీల. వారి యందు విశ్వాసం గల వారికది అమృతతుల్యమైన ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయంలో మహనీయులైన శ్రీ స్వామివారి భక్తుల విషయంలో ఇది అనుభవం. కృష్ణప్పకి గుండె దగ్గర రూపాయి బిళ్ళంత పరిమాణంలో అవరోధంగా ఉండి గుండెనెవరో పిండినట్లుగా ఉండి విపరీతమైన బాధ ఉండేది. దగ్గితే రక్తం పడేది. స్వామి మీద విశ్వాసం గల కృష్ణప్ప స్వామి త్రాగే పారవేసిన పొగాకు చుట్టలను ఏరుకొని త్రాగేవాడు. గుండె జబ్బు వ్యక్తికి పొగ తాగటం ప్రాణాంతకం. కానీ స్వామి పవిత్ర స్పర్శతో పునీతమైన చుట్టాలు త్రాగటం వలన కృష్ణప్పకి పూర్తి ఆరోగ్యం చేకూరింది. భూసం సుబ్బన్న గారు ఆంధ్రజ్యోతి పత్రికకు ఏజెంటుగా పనిచేసే కాలంలో అతని ఎడమ చేయి చాలా బాధించేది. ఎన్నో మందులు వాడారు, కానీ ఆ మాత్రం నొప్పి తగ్గలేదు. వైద్యులకు వైద్యులైన స్వామిని దర్శించి పొగాకు చుట్ట సమర్పించబోగా రేపురా అని అన్నారు స్వామి. తర్వాత రోజు కూడా స్వామి అతనితో పో, మళ్ళీ రాపో అని అన్నారు. మూడవ రోజు కూడా వచ్చి చుట్ట సమర్పించబోగా స్వామి బిగ్గరగా తిడుతూ పో బిగ్గరగా తిడుతూ మళ్ళీ పో అని ఎడమ చేతితో సుబ్బన్న ఎడమ భుజానికి కంఠానికి మధ్య కొట్టారు. అంతే, ఆ క్షణం నుండి అతని ఎడమ చేయి నొప్పి తగ్గిపోయింది. పాలెం రెడ్డయ్య గారి కుమారుడు రామకృష్ణకు పన్నెండేళ్ల వయస్సులో జ్వరం వచ్చింది. స్వామివారి ఆశీస్సులకై లక్ష్మణయ్యార్ హోటల్ దగ్గర ఉన్న స్వామి దగ్గరికి వెళ్ళాడు. స్వామి ఆ బాలుడి రొమ్ముపై చేయి వేసి ఒక త్రోపు తోశారు. ఆ బాలుడు క్రింద పడ్డాడు. అంతటితో జ్వరం తగ్గిపోయింది. సుబ్రహ్మణ్యం కడప ప్రభుత్వ ఆసుపత్రి ఉద్యోగి. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అతని తండ్రికి గుండె జబ్బు చేయగా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ఒకరోజు అర్ధరాత్రి వరకు తండ్రి దగ్గర ఉండి ఇంటికి పోతూ తాలూకా ఆఫీస్ వద్ద స్వామివారిని దర్శించుకున్నాడు. స్వామి రేపు రా అని అన్నారు. ఎంతో సంతోషంతో ఉదయం ఐదు గంటలకే స్వామి దర్శనాన్ని చేసుకున్నాడు. స్వామి చుట్ట తేపో అనగానే రెండు చుట్టలు తెచ్చి స్వామి ముందుంచారు. స్వామి ఒకటి తీసుకుని వెలిగించారు. నేలపై మాత్రం రెండు చుట్టలు అలాగే ఉన్నాయి. స్వామి ఇక పో అని అన్నారు. స్వామి నుండి ఆశీర్వాదం ఆశిస్తున్న అతను అసహనంగా ఉదయం రమ్మని చెప్పి ఇలా పొమ్మంటారేమిటని ఏమిటి స్వామి అని పైకి అన్నాడు. చుట్టుప్రక్కల వారు స్వామివారితో అలా అనకూడదు, మంచే జరుగుతుంది పోండి అని అన్నారు. ఆ రోజు మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో వాళ్ళ నాన్నగారి ఆరోగ్యం బాగుందని డిశ్చార్జ్ చేశారు. అదే రోజు సాయంత్రం వాళ్ళ ఆవిడికి సుఖప్రసవమై మగబిడ్డ కలిగాడు. ఒకనాటి మధ్యాహ్నం కుటుంబం సమస్యలతో మునిగిపోతున్న పెద్ద మున్నయ్య తాలూకా కార్యాలయం రహదారిపై పడుకుని ఉన్న స్వామి దర్శనం చేసుకున్నాడు. ఎలాగైనా స్వామి ఆశీస్సులు పొందాలని అక్కడే ఉన్నాడు. కొంతసేపటికి స్వామి లేచి అగ్నిమాపక కార్యాలయం దగ్గర ఉన్న చెట్టు నీడకి వెళ్ళి విశ్రమించారు. మునయ్య స్వామిని వెంబడిస్తూ వెళ్ళాడు. స్వామి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తున్నాడు. కొంతసేపటి తర్వాత స్వామి లేస్తూ హూ గట్టిగా పో అంటూ స్వామి లేచారు. స్వామివారి ఆశీర్వాద బలంతో మునయ్య కుటుంబ పరిస్థితులు చక్కబడ్డాయి. బట్టల దుకాణంలో పనిచేసే పోసా సుబ్బరా సుబ్బరాయుడికి స్వామి ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉండేవాడు. స్వామి దర్శనం చేసుకుని మనసులోనే కోర్టులో నడుస్తున్న వ్యాజ్యంలో గెలిచేటట్లు చేయమని కోరుకున్నాడు. వెంటనే స్వామి తన కాలుతో అతని వీపుపై కొట్టేసరికి సుబ్బరాయుడు కింద పడ్డాడు. కోర్టు కేసులో గెలిచాడు. ఒక రెడ్డిగారు కూనీ కేసులో ఇరుక్కున్న ఒక రెడ్డిగారు కూనీ కేసులో ఇరుక్కున్నాడు. ఆయనపై చాలా బలమైన ఆరోపణలు ఉన్నాయి. కడప న్యాయస్థానంలో విచారణ జరుగుతున్నది. తీర్పు ఇవ్వవలసిన రోజు దగ్గర పడుతున్నది. వేరే దిక్కులేక స్వామివారిని ఆశ్రయించి స్వామి వద్దే ఉంటూ స్వామికి సపర్యలు చేస్తున్నాడు. ఒకనాడు ఆయన్ను వంగబెట్టి స్వామి పిడికిలి బిగించి గొడ్డును బాదినట్టు బాదారు. అయినా స్వామిని వదలక సేవిస్తూ ఉన్నాడు. తీర్పు ఇవ్వవలసిన రోజు స్వామి ప్రసన్నంగా అతనితో ఇట్లా పో అంటూ రెడ్డికి దారి చూపించారు. అదే రోజు న్యాయస్థానంలో అతనికి శిక్ష తప్పింది. ఆనందం పట్టలేక స్వామి దగ్గరకు వచ్చి డబ్బులను స్వామి పాదాలపై కుమ్మరించాడు. స్వామివారు ఆగ్రహంతో గట్టిగా బూతులు తిడుతూ ఆయన్ను పంపివేశారు. అలానే ఇంకొక భక్తుడు తన కోరిక తీరేందుకు స్వామిని ప్రసన్నం చేసుకోవటానికి వంద రూపాయల నోట్లనుంచాడు. స్వామివారు బూతులతో అతన్ని తరిమివేశారు. హరి హరీంద్రనాథ్ కడప. ఒకసారి ఆఫీసు తనిఖీ చేయటానికి వచ్చిన పై ఆఫీసర్ నిష్కారణంగా ఆ వస్తువులు పోయాయి, ఈ వస్తువులు పోయాయి, అది అది నా తప్పేమని ఒప్పుకోమని, అందుకు కాగితం మీద సంతకం చేయమని అంటున్నాడు. నాకు పాలు పోక స్వామి దర్శనం చేసుకుని ఆఫీసుకు వెళ్తే ఆ ఆఫీసరే అంతా బాగానే ఉందని అన్నాడు. ఇంతలోనే అతని మనసు అంతా మారటం ఎంత చిత్రమో కదా. ఓం సర్వ ప్రేరణాధికారిణీ నమః. ప్రభుత్వ ఆసుపత్రిలో కాంపౌండర్గా పనిచేస్తున్న కస్తూరి నరసింహయ్య పంతొమ్మిది వందల యాభై మూడు ప్రాంతంలో సస్పెండ్ అయ్యాడు. బాధలకు లోనై స్వామిని దర్శించి చాలా కాలం పాటు స్వామి సేవ చేసుకున్నాడు. ఒకనాటి రాత్రి అతని స్వప్నంలో స్వామి దర్శనమిచ్చి నరసింహయ్యతో, భయపడవలసిన పని లేదు, నిన్ను తిరిగి పనిలో చేర్చుకుంటారు నని ధైర్యం చెప్పారు. అదేవిధంగా కొద్ది కాలానికే అతన్ని అధికారులు పనిలోకి చేర్చుకున్నారు. వాసుదేవరెడ్డి చాలా ఆస్తి నష్టపోయాడు. కష్టాలు భరించలేక తన ఆత్మబంధువైన స్వామి దగ్గరకు వచ్చి విన్నవించుకున్నాడు. రోజూ చుట్ట అగ్గిపెట్టే స్వామికి సమర్పించే అతని దగ్గర ఆనాడు ఏదీ లేదు. స్వామి అతన్ని దగ్గరకు రమ్మని పిలిచారు. చాలా విచిత్రంగా అతని చేతిలో ఒక చుట్ట ప్రత్యక్షమైంది.
అది స్వామి ప్రసాదంగా ఇంటికి పట్టుకెళ్లి జాగ్రత్తగా ఉంచుకున్నాడు. ఆనాటి నుండి సర్వవిధాలా అభివృద్ధి చెందారు. కడప జిల్లా లక్కిరెడ్డిపల్లి తాలూకా చిట్టూరు గ్రామ నివాసి వీరనాగయ్యకు ఉద్యోగం లేక అనేక ఆర్థిక ఇబ్బందులు పడ్డాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్వామి దర్శనం చేసుకు చేసుకుని కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగానికి పెట్టబోతున్న దరఖాస్తును స్వామి పాదాలకు తాకించి పంపించాడు. కలెక్టర్ శ్రీ చంద్రమౌళి గారు ప్రత్యేకంగా వీరనాగయ్యను పిలి పిలిపించి జమ్మలమడుగు బీసీ హాస్టల్కు వార్డన్గా నియమించారు. అంతటితో వీరనాగయ్య ఇబ్బందులు సమసిపోయాయి. జై సాయి మాస్టర్. ఓం శ్రీ అవధూతేంద్రాయ నమః. శ్రీ అవధూతేంద్ర స్వామి దివ్యలీలలు అధ్యాయం ఐదు. భూతనియంత. నిర్మలం నిష్కలం నిత్యం నిర్వికల్పం నిరంజనం అయినట్టి ఆ పరమాత్మ తాను అనేకమవ్వాలనే దివ్య సంకల్పంతో ధరించిన రూపమే ఈ స్థూల జగత్తు. మన శరీరం మనస్సుకు అధి అధీనమైనట్లు మన మనస్సు ఆత్మకధీనం. సద్గురువు త్రిమూర్త్యాత్మకుడైన సాక్షాత్తు పరబ్రహ్మే కనుక ఈ విశ్వమంతా వారి అధీనమై ఉంటుంది. ఈ విషయం సద్గురువు ద్వారా ప్రకటమయ్యే దివ్యలీలల ద్వారా భక్తులకు తెలుస్తుంది. అనంతమైన ఈ ప్రకృతిని శాసించగల సద్గురు సామర్థ్యమును చవిచూచిన భక్తులకు గురువు యందు విశ్వాసం దృఢపడి శ్రద్ధాభక్తులతో వారిని సేవించి తరించగలరు. మన జీవిత సంఘటనలను శాసించగల దైవశక్తి ఒకటున్నదన్న విశ్వాసం మనకు కలిగించాలని, తద్వారా నిత్య జీవితంలో వివేకం వైరాగ్యం కలిగి ధార్మిక జీవితం త్రికరణ శుద్ధిగా మన చేత ఆచరింపజేయాలనే సద్గురుని యొక్క తపనే ఇట్టి లీలలకు మూలం. వారు మన నుంచి ఆశించినది అట్టి పవిత్ర జీవన విధానమే. మనం అలా జీవించే జీవించినప్పుడే మనం నిజంగా వారికి దక్షిణ సమర్పించిన వారమవుతాం. అలా చెయ్యనప్పుడు లీలారూపంలో మనపై వర్షించిన సద్కృప అడవిగాచిన వెన్నెల వలె వ్యర్థమవుతుంది. ఒకసారి కుంభవృష్టి వలన బుగ్గవంక వాగు ఉరవడితో పరవళ్లు తొక్కుతోంది. స్వామివారు దాని ఉధృతంతో తనకేమీ పనిలేదు అన్నట్లు నెమ్మదిగా నీటిలోకి దిగి అవతలి ఒడ్డునున్న తాటివైపుకు నడుస్తున్నారు. స్వామివారు నీటిలో ఎంత దూరం నడిచినా మోకాలు దాటి నీరు పైకి రావటం లేదు. స్వామివారిని అనుసరిస్తూ వచ్చిన ముగ్గురు పోలీసులను ఖాదర్ హుస్సేన్, అల్ అల్లా బక్సీ, దస్తగిరి సాహెబ్ స్వామి తన వద్దకు రమ్మన్నారు. అప్పుడే చూచిన అద్భుతంతో స్వామి మీద విశ్వాసంతో వాగులోకి దిగి నడుస్తుంటే వారికి నడుములోతు మాత్రమే నీరు ఉంది. తర్వాత వారు క్షేమంగా స్వస్థానాలకు చేరుకున్నారు. ఒకసారి పెద్ద వర్షం వలన వీధులలోని మురికి కాలువలు నిండిపోయి రోడ్లలో రెండు అడుగుల లోతు నీరు పారుతున్నాయి. రోడ్డు మీద పడుకున్న స్వామి మీద నుండి అంత లోతు నీరు పా పారుతున్నా ఎంతోసేపటికి గాని స్వామి లేవలేదు. ఒక్క నిమిషం పాటు నీళ్లల్లో తలకాయ ఉంటే శ్వాస తీసుకోలేక ఉక్కిరిబిక్కిరి అవుతాము. అలాంటిది స్వామికి ఏమాత్రం ఇబ్బంది కలగలేదు అంటే శ్వాస కూడా ఆయన సంకల్పానుసారంగా ప్ర ప్రవర్తిస్తుందని తెలుస్తోంది.
మరి ఒకసారి బాగా వర్షం పడి రోడ్లలో నీరు బాగా ప్రవహిస్తున్నది. పడుకున్న స్వామివారి శిరస్సు వరకు వచ్చిన ఆ నీరు రెండు పాయలుగా చీలి ఆయన ప్రక్క నుండి పారింది. స్వామి పడుకుని ఉన్న ప్రదేశం పొడిగానే ఉంది. ఒకసారి దీన్ సాహెబ్ హోటల్లో సెగలు కక్కుతున్న షేర్వా పాత్రను రెండు చేతులతో పైకెత్తి నోట్లో వేసుకున్నారు. సగం పాత్ర ఖాళీ అయిపోయింది. స్వామికి అంత వేడి షేర్వాను తిన్నా ఏమాత్రం కాలలేదు. పైగా ముఖానికి కొంచెం చెమట కూడా పట్టలేదు. స్వామి ఏనాడు ఈ కూర బాగుంది అని కానీ బాగోలేదని కానీ అని ఎరుగడు. ఒక్కొక్కసారి అదే పనిగా మిరపకాయ బజ్జీలోని మిరపకాయలను మాత్రమే తినేవారు. ఎంతో కాలంగా దయ్యం పట్టిన ఒక స్త్రీని ఒకనాటి సాయంకాలం తాలూకా ఆఫీస్ ముఖద్వారం వద్ద కూర్చున్న స్వామి దగ్గరికి తెచ్చారు. స్వామి దగ్గరకు తీసుకువస్తున్న కొద్దీ ఆ స్త్రీ గుండెల గుండెల లవిసేలా రోదిస్తూ మధ్య మధ్యలో తనను కొట్టవద్దని, బాధ పెట్టవద్దని స్వామివారిని అర్థిస్తున్నది. గుమిగూడిన జనానికి విషయం అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. ఆ స్త్రీ ఆర్తనాదాలు ఎక్కువగా చేస్తూ శరీరాన్ని గుండ్రంగా త్రిప్పుతోంది. అదే అందరి వంక అమాయకంగా చూస్తున్న స్వామి లేచి ఆ స్త్రీ వీపున చరిచారు. అంతే, ఆనాటి నుండి ఎంతో కాలంగా పట్టి పీడిస్తున్న దయ్యం పీడ వదిలి ఆ స్త్రీ స్వస్థురాలైంది. జై సాయి మాస్టర్.